Hi friends, welcome to Radhesh twenty two twenty three. Varalakshmi Vratha Katha గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. అందరికీ ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు. వ్రతకథ ప్రారంభం. సూత మహాముని శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లని, మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దాన్ని మీకు చెప్పెద వినుండు. కైలాస పర్వతమున మణిగణ ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరు కూర్చు పరమేశ్వరుండు కూర్చుని ఉండ పార్వతీదేవి పరమేశ్వరుకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతం వరించిన సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంగా ఉందురో అట్టి వ్రతంబు నాకు ఆనతి ఇయ్యవలెను అని అడిగెను. అప్పుడు పరమేశ్వరుడు, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగచేసేడి వరలక్ష్మీ వ్రతంబు అని ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును శ్రావణపాస మాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు చేయవలెను. అప్పుడు పార్వతీదేవి ఇట్లన్ని, ఓ లోకారాధ్య, నీవు ఆనతి ఇచ్చిన వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలెను? ఆ వ్రతమును విధి విధానం ఏమిటి? ఏ దేవతను పూజించవలెను? పూర్వం ఎవరు ఈ వ్రతం ఆచరించారు? వీటినన్నింటినీ వివరింపము అని అడిగాను. అప్పుడు పరమేశ్వరుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతమును సవిస్తరంగా చెప్పెదను వినుము. మగధ దేశమున కుండినంబు అని ఒక పట్టణం కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారాలతోనూ బంగారు గోడలు కల ఇళ్లతోనూ ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అనే ఒక మహిళ కలదు. ఆ వనితామణి ప్రతిదినమును ప్రాతకాలమునే మేల్కొని స్నానము చేసి పెద్దలకు విధంబుల అనేక విధంబులైన ఉపచారములు చేసి ఇంటి పనులు చేసుకుని మితముగాను ప్రియముగాను భాషించుచూ ఉండెను. ఇట్లుండగా ఒకరోజు మహాలక్ష్మీదేవికి ఆమె యందు అనుగ్రహం కలిగి స్వప్నమున, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ అందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుకు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములన్నీ ఇచ్చెదను అని చెప్పెను. చారుమతీదేవి ఆ స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అనేక విధముల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగనేని జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులగును. నేను జన్మాంతరము చేసిన పుణ్య విశేషం వల్ల నీ పాదదర్శనము నాకు కలిగెను అని చెప్పిన మహాలక్ష్మి సంతోషించి చారుమతికి అనేక వరంబులిచ్చి అంతర్ధానమయ్యెను. చారుమతి తక్షణమే నిద్ర నుంచి మేల్కొని ఇంటికి నాలుగు పక్కలా చూచి వరలక్ష్మీదేవిని కనిపించక, ఓహో, నేను కలగంటిని అని ఆ వృత్తాంతమంతటిను భర్త, అత్తమామలు మొదలగు వారందరితో చెప్ప, వారు కూడా ఈ స్వప్నము మంచిది, శ్రావణ మాసంబు వచ్చిన తోడని ఆ తల్లి చెప్పినట్టు వరలక్ష్మి వ్రతం తప్పక చేయవలెను అని చెప్పిరి.
పిమ్మట చారుమతి ఆ స్వప్నమును తన పట్టణంలోని స్త్రీలకు కూడా చెప్పెను. అందరూ కలిసి శ్రావణమాసం ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూచుండిరి. ఇట్లుండగా వారి భాగ్యోదయము వలన శ్రావణమాసము వచ్చెను. ఆ శ్రావణమాసమంతా కూడా వాళ్ళు నిష్టగా లక్ష్మీదేవిని పూజించెను. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చిన శుక్రవారం నాడు చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా వరలక్ష్మీదేవి చెప్పిన దినము ఇదే కదా అని ఉదయమే మేల్కొని స్నానము చేసి చిత్రవస్త్రములు కట్టుకుని చారుమతీదేవి గృహమును ఒక ప్రదేశముందు గోమయంతో అలికి మంటపం ఏర్ మండపము ఏర్పరించి అందొక ఆసనం వేసి దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచఫలములతో కలశం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి భక్తియుక్తులై ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలను చేసి తొమ్మిది సూత్రములకు తోరమును దక్షిణహస్తమును కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణం చేసిదిరి. ఇట్లు వారు ఒక ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీల కాళ్ళందరికీ కూడా గల్లు గల్లు మని శబ్దం కలిగెను. అంత కాళ్ళను చూసినా గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉండెను. ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షం వలన ఇవి కలిగని అని ఆనందించి మరొక ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగమానంగును మెరిసిపోతూ గాజులు వచ్చెను. నవరత్న ఖచ్చితమైన కంకణములు మొదలగు ఆభరణములను కూడా వారు వారికి వచ్చెను. మూడవ ప్రదక్షిణం చేసిన వెంటనే ఆ స్త్రీలందరూ సర్వాభరణ భూషణంకుతులైరి. ఆ స్త్రీల ఇల్లు అన్నీ కూడా బంగారుమయమై ఉండి రజ రథ గజ తురగ వాహనములతోడ వారి ఇంటి నుండి వారిని తీసుకొని పోవుటకు గుర్రములు ఏనుగులు రథములు వచ్చి నిల్చుని ఉండును. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమచే కల్పోక్త ప్రకారంగా పూజ చేయించిన బ్రాహ్మణుడికి పన్నెండు కుడుములు వాయనదానం ఇచ్చి దక్షిణ తాంబూలం నొసగి ఆశీర్వాదం పొంది వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యాదులను బంధువులతోడ ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్న గుర్రములు ఏనుగులు మొదలగు వాహనములెక్కి తమ తమ ఇండ్లకు పోవచ్చు ఒకరితో ఒకరు, ఓహో, చారుమతీదేవి భాగ్యము ఏమని చెప్పవచ్చును? వరలక్ష్మీదేవి తనంతట తన స్వప్నంలో వచ్చి ప్రత్యక్షంబాయెను. చారుమతీదేవి వల్లే కదా మనకిటువంటి మహాభాగ్యములు కలిగని అని చారుమతీదేవిని పొగుడుచు తమ తమ ఇండ్లకు వెళ్ళరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ వ్రతం చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతో కూడి సుఖంగా ఉండిరి. కావున ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లు వనచిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖంగా ఉందురు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి వరలక్ష్మీదేవి ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధించును అని పరమేశ్వరుడు పలికెను. varalakshmi vratha katha సంపూర్ణం.